జోరుగా చప్పట్లు కొడుతూ స్వాగతం చెప్పండి. ముందు వార్డు
ప్రత్తిపాటి పుల్లారావు గారి నాయకత్వం వర్ధిల్లాలి. మన ప్రీతమ నాయకుడు ప్రత్తిపాటి పుల్లారావు గారి నాయకత్వం వర్ధిల్లాలి. తెలుగుదేశం.
వస్తాయి. దయచేసి కూర్చోండి అమ్మా, కూర్చోండి.
ఇదిగో కూర్చోండి అమ్మా, ఇచ్చేది మీరు కూర్చోండి తల్లి. హలో.
ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని, ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా స్వచ్ఛతపై అవగాహన కల్పించడానికి ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. పర్యావరణ భద్రం, అపరిశుభ్రతను నివారిద్దాం, వ్యాధులను నివారిద్దాం. ఒకటే మాట, పరిశుభ్రతకు బాట.
ఏముందిరా?
చీపులు అడ్డం పెట్టబాకండి.
ఆహా, అటు అటు పక్కకి రావాలి.
ఎలా వస్తాయి? తెలియకపోతే చెప్పండి, మాకు చెప్తాం.
వెనక్కి వెనక్కి రా.
చూసారా? చూసుకున్నారా వచ్చి? ఇంకా ఇవ్వలేదు కానీ చూసుకొని ఉంటారు ఎట్లాంటివి ఇస్తున్నాడు బాజీ అని కదా. కాబట్టి మంచి చీరలు తీసుకొచ్చి మా తిరుపతి ఏమో, తిరుపతి నువ్వేంటి భోజనమా? మొత్తం బాజీ పార్టీ అధ్యక్షుడు, బాజీ బ్రదర్స్, అదేవిధంగా పాపారావు, అదేవిధంగా జహంగీర్, బషీరు, ఉదయలక్ష్మి, ఈ వార్డులో మస్తాన్ వలీ, రియాజ్, అల్లాబక్షు. స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు 29వ వర్ధంతి పురస్కరించుకొని మద్దిబోయిన శివ క్లస్టర్ ఇన్ఛార్జ్, అదేవిధంగా మల్లిబాబు ఆధ్వర్యంలో ఇక్కడ అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. వారిని చిలకలూరుపేట నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ తరఫున ప్రతి సంవత్సరం వారిద్దరూ ఈ కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహిస్తూ ఉన్నారు. వారికి ఇద్దరిని కూడా అభినందిస్తూ వారితో పాటు ఉన్నటువంటి మిత్ర బృందాన్ని కూడా అభినందిస్తున్నాను. అందరం కూడా 10 ప్రోగ్రాంలు ఉన్నాయి కాబట్టి అందరం ఒక ర్యాలీగా 10 ప్రోగ్రాంలు అయ్యేంత వరకు అందరూ కలిసి నడవాలి. చంద్రబాబు గారు ఈనాడు ఏ విధంగానైతే స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ అనే కార్యక్రమానికి పిలుపునిచ్చారో దానిలో అందరూ భాగస్వాములు కావాలి. ప్రతి నెల 3వ వారం శనివారం యొక్క ముఖ్యమంత్రి గారు మన ప్రీతమ నాయకులు పిలుపునివ్వటం జరిగింది. పేదల్ని ఎప్పుడైతే పేదరికం లేనటువంటి సమాజం కోసం మన నాయకుడు ఆలోచన విధానం అందరినీ భాగస్వాములు చేయాలి, ప్రతి ఒక్కరిని పేదరికం నుంచి బయటికి తీసుకురావాలనేటువంటి ఒక మంచి ఆలోచనతో ముందుకు పోతున్నటువంటి చంద్రబాబు నాయుడు గారికి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారిది మీకు మంచి భోజనాలు కూడా పెట్టి మంచి చీరలు ఈ రోజు మీకు పంపిణీ చేస్తూ ఉన్నారు. పథకాలు 4000 రూపాయల పెన్షన్ వస్తుందా? వస్తుందన్నాళ్ళు చేయొత్తండి. ఎంతమంది ఉన్నారు మీలో? దాదాపు అందరూ మీరే ఉన్నారు. సంతోషమేనా? చంద్రబాబు గారు రాబట్టి 4000 తీసుకుంటున్నారు. గత ప్రభుత్వంలో 250 పెంచడానికి 5 ఏళ్లు పట్టింది. జగన్మోహన్ రెడ్డికి మనసు రాల. చంద్రబాబు గారు ఒకే అధికారంలోకి రాకముందు 3 నెలలకు కూడా కలిపి ఇచ్చారు. ఇచ్చారు లేదా? పనిచేసే ముఖ్యమంత్రి ఉంటే మీకు డబ్బులు ఎట్లా వస్తున్నాయో చూశారు. మన గవర్నమెంట్ వచ్చినాక బాగుందా? బాగుందా లేదా? మన ప్రభుత్వం బాగుందా? గత ప్రభుత్వం బాగుందా? ముఖం తెలియకపోయినా ఓటేశారు. ఒక ఆమె వచ్చింది పోయింది, ముఖం తెలియదు ఓటేశారు, పేరు కూడా చెప్పను నేను.
ఆ విధంగా ఈరోజు చిలకలూరుపేటలో ఇందాక మా మౌలాలి చెప్పాడు, డబ్బులు తప్ప రెండో చూసుకోలే వాళ్ళు. ఓటేసిన వాళ్ళ గురించి ఆలోచించలా, ఏ పని చేస్తే మీ దగ్గర మంచి పేరు వస్తుందో ఆలోచించలా, డబ్బులే డబ్బులు. ఆ విధంగా 5 ఏళ్ళు మీరు ఎన్నో ఇబ్బందులు పడ్డారు. కాలువలు తీస్తున్నారా ఇప్పుడు? తీయకపోతే చెప్పండి. కాలువలు తీయాలి, పరిశుభ్రంగా ఉండాలి. ఈరోజు అందుకనే చంద్రబాబు నాయుడు గారు స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ చెప్పు దివస్, స్వచ్ఛ చిలకలూరుపేట ఉండాలని. కాలువలు తీయకపోయినా రోడ్లన్నీ వేసాను నేనే. మీకు మంచి పార్క్ కూడా కట్టాను. పార్క్ వాడుకుంటున్నారా? వాడుతున్నారా పార్కు? వాడండి. 4 అడుగులు వేస్తే పార్కులో మీకు ఆరోగ్యం మెరుగుపడుద్ది. పరిశుభ్రత ముఖ్యం అన్నమాట. కాబట్టి ఈరోజు చంద్రబాబు గారు కూడా కార్యక్రమాన్ని తీసుకున్నారు. ఆ విధంగా మీరు ఈరోజు ఈ చీరల పంపిణీ కానీ, భోజనాలు కానీ, వర్ధంతి సందర్భంగానే మీకు ఈ కార్యక్రమాన్ని బాజీ అధ్యక్షుడు వారి డబ్బులతోటి మీ అందరికీ ఈరోజు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి జ్ఞాపకార్థం మీకు పంపిణీ చేస్తున్నారు. చంద్రబాబు గారి ఆలోచనలన్నీ మీ పిల్లలకు భవిష్యత్తు ఉండాలని, చంద్రబాబు గారి దూరదృష్టి మీ కుటుంబాలు బాగుండాలని, కష్టాలు పోవాలి, ఆరోగ్యంగా ఉండాలి, అభివృద్ధి చెందాలి, మీ పిల్లలకు ఒక భవిష్యత్తు కావాలి, పేదవాళ్ళు లేనటువంటి చిలకలూరుపేట పేదవాళ్ళు లేని రాష్ట్రాన్ని చేయాలనే దానికోసం తపన పడే ముఖ్యమంత్రి ఉన్నాడు. ఆ విధంగా ఈరోజు 29వ వర్ధంతి సందర్భంగా మీ అందరికీ పేరు పేరున బాజీ గారి పేరు చెప్పుకొని భోజనాలు, ఇంకెవరి పేర్లు ఉన్నాయా దాంట్లో?